Telangana విమోచన దినోత్సవ వేడుకలకు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారని బీజేపీ తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాల ఇన్ఛార్జ్ పొంగులేటి సుధాకర్ రెడ్డి పేర్కొన్నారు. ఖమ్మంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ షోయబుల్లా ఖాన్ తన కథనాలతో ప్రజలను జాగృతం చేశారని కొనియాడారు. తిరుమలాయపాలెం మండలం సుబ్లేడు గ్రామంలో షోయబుల్లా ఖాన్ విగ్రహావిష్కరణ చేశామన్నారు. షోయబుల్లా ఖాన్ చేసిన సాహస కృత్యాలను పాఠ్యాంశంలో చేర్చాలన్నారు. దేశాన్ని ప్రపంచంలో బలమైన ఆర్థిక శక్తిగా తీసుకువెళ్తున్నారని తెలిపారు. నరేంద్ర మోడీ 11 ఏళ్ల పాలన గురించి గుడ్ గవర్నెన్స్ పేరుతో కార్యక్రమాలు జరుపుతామని తెలిపారు. దేశ చరిత్రలో మైల్ స్టోన్గా నిలబడే జీఎస్టీ సంస్కరణ 140 కోట్ల భారతీయులకు ఏదో ఒక రకంగా ఉపయోగపడే విధంగా సంస్కరణ చేసిన ప్రధాని నరేంద్ర మోడీకి సెల్యూట్ చేసే విధంగా చేస్తామని తెలిపారు. కాంగ్రెస్ గెలిచిన చోట ఓటు చోరీ జరగలేదని, గెలవని చోట ఓటు చోరీ జరిగిందనడం విడ్డూరమన్నారు.
140 కోట్ల మంది ప్రజల్ని ఏకతాటిపై నడిపిస్తూ ఆత్మనిర్భర్ భారత్ వైపు అడుగులేస్తూ ఆర్థిక పరిపుష్టితో రైతాంగం, మహిళల సమృద్ధి, ఇటు యువకులు, ఇటు పేదవాళ్ళు నాలుగు స్తంభాలుగా ప్రయారిటీ సెక్టర్లు పెట్టుకొని ముందుకు పోతున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఇవాళ బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడుతుంటే చూసి ఓర్వలేక ఏదో అశాంతి క్రియేట్ చేయాలి. ఇక ఇంటర్నేషనల్ కుట్రతో అనేక మంది మరి షడ్యంత్రాలతో చేస్తున్నారు. అమెరికా కూడా జలసీతో అటు రష్యాతో చమురు కొనుగోలు చేస్తున్నామని చెప్పిన కేవలం దుగ్ధతో 50% ట్యాక్స్ వేసినటువంటి పరిస్థితిని కూడా తట్టుకొని ఈరోజు బ్రహ్మాండంగా మనకంటూ ఒక మెకానిజం చేసుకుని ఎక్కడా కూడా మొక్కవోని ధైర్యంతో, ఒక ధైర్యం, దృఢ సంకల్పం, అచంచల విశ్వాసం, అకుంఠిత దీక్షతో మరి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈరోజు ముందడుగేస్తుంది. ఒక ప్రపంచానికి ఆదర్శంగా ఒక గ్లోబల్ లీడర్గా పోతున్నటువంటి తరుణం. కాబట్టి నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి 6 గ్యారంటీలతో 420 హామీలతో మోసపూరిత దగాకోరు పరిపాలన చేస్తూ ఇప్పటికి కూడా ఇందిరమ్మ ఇళ్లలో కూడా కేవలం కాంగ్రెస్ కార్యకర్తల కార్యక్రమంగా చేస్తున్నారు. వాటికి కూడా స్లాబుల సిస్టంలో వాళ్ళకి కనీసం కట్టుకుంటున్న ఇళ్ళకు కూడా పైసలు పట్టలేదు. ఈరోజు రైతాంగాన్ని కలిస్తే యూరియాకి ఇబ్బంది. ఇవాళ ముగ్గురు మంత్రులు ఉన్నారు. తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే మీరు ఎక్కడా కూడా షాపులకు వచ్చే పని లేదు, మీ యొక్క దర్వాజాల దగ్గర యూరియా బస్తాలు వస్తాయని చెప్పారు. మరి వారి నియోజకవర్గంలో మాత్రం లోడ్ల మీద లోడ్లు తిరిగి దిగినాయి అని చెప్తున్నారు. చాలా చోట్ల యూరియా కొరత ఉంది, దాన్ని స్ట్రీమ్లైన్ చేయాలి. కేంద్రాన్ని నిందించడం తప్ప వీళ్ళకి ఏం పని లేదు. యూరియా యొక్క కేంద్రం యొక్క నిధులు పెద్ద ఎత్తున మరి అవసరానికి మించి కూడా స్టాక్ ఇచ్చినటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వం ఉంది. ఈరోజు యూరియా వ్యవహారంలో ఈ రకంగా చేస్తున్నటువంటి పరిస్థితిలో కేంద్ర ప్రభుత్వాన్ని నిందించి పబ్బం గడుపుకొని డైవర్ట్ చేసే పరిస్థితి, రైతాంగం అయోమయం చేసే పరిస్థితి. రుణమాఫీలు అట్లనే చేశారు, యూరియా సప్లైలు అట్లనే చేశారు, మినిమం సపోర్ట్ ప్రైస్లు అట్లనే చేశారు, కొనుగోలు వ్యవహారంలో అట్లనే చేశారు. ఇది ప్రజాప్రభుత్వం. ముగ్గురు మంత్రులు ఉన్నటువంటి ఈ జిల్లాలో కూడా అనేక ఇబ్బందులు, అనేక రకాలుగా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. మరి రైతాంగాన్ని పట్టించుకోవట్లే, వడ్డీ వ్యాపారస్తులు ఆడిందే ఆటగా చేస్తున్నారు. ఆర్థిక శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి ఎక్కడున్నారు?
మరి రెవెన్యూ మంత్రి ఇక్కడే ఉన్నారు, అగ్రికల్చర్ మంత్రి ఇక్కడే ఉన్నారు. కానీ కేవలం మీడియాలో కనపడి మీడియాలో గొప్పలు చెప్పుకోవడం తప్పితే, అప్పుడప్పుడు కేంద్రాన్ని నిందించడం తప్పితే చేసేది చాలా ఇంత, చెప్పుకునేది గొప్పలు. కాబట్టి అనేక సంక్షేమ అభివృద్ధి నేషనల్ హైవే కానీ, రైల్వేలు కానీ, ఆధునీకరణ కార్యక్రమాలు కానీ, రైతాంగాన్ని ఆదుకోవడంలో కానీ, PMAY కానీ, PM Kisan Samman Nidhi కానీ, మరి ఉచిత గ్యాస్ సిలిండర్ల ఇష్యూలో కానీ, ఈరోజు మరి స్మార్ట్ సిటీల వ్యవహారంలో కానీ అనేక రకాలుగా కార్యక్రమాలతో కేంద్ర ప్రభుత్వం ఆదుకుంటుంది. ఈరోజు కూడా ఎక్కడా కూడా వివక్ష చూపించకుండా ముఖ్యమంత్రి చెప్పినటువంటి రిప్రజెంట్ చేసిన అనేక ఇష్యూస్ కూడా మేము కేంద్రం వివక్ష చూపించాలంటే కేవలం బీజేపీ చెప్పిందే చేయాలి కదా, అట్లాంటిది లేకుండా ఇది ఈ ప్రభుత్వం నిజమైన ప్రజాప్రభుత్వం, నిజంగా భారతదేశ సంక్షేమం కొరకు అభివృద్ధి కొరకు పనిచేసే ప్రభుత్వంగా నరేంద్ర మోడీ గారి సుపరిపాలన ఉంది. కానీ కాంగ్రెస్ పరిపాలన మాత్రం బూటకపు వాగ్దానం, అన్ఎంప్లాయిడ్ యూత్కి ఎక్కడా కూడా ఇచ్చినటువంటి హానరోరియం లేదు. మరి రైతాంగానికి ఇబ్బందులు, 2 లక్షల రుణమాఫీ లేదు. రుణమాఫీ అట వాళ్ళు ఉన్నదాన్ని కడితే వాళ్ళు ఎలిజిబుల్ అట. అన్ని కండిషన్ల రుణమాఫీ, అనేక రకాల కాంట్రాక్టుల పరిపాలన, వాళ్లే కాంట్రాక్టర్లు, వాళ్లే మంత్రులు, వాళ్ళ బినామీలే వర్కులు చేస్తారు. ఎక్కడ కూడా ఇలాంటి పరిపాలన. కాబట్టి ప్రజలు ఇలా అన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు. అమరవీరుల యొక్క స్వప్నాన్ని పూర్తి చేయలేదు, ఇచ్చిన హామీలు చేయలేదు. మరి ఒక తులం బంగారం ఎటు పోయిందో తెలియదు, కళ్యాణమస్తు శుభమస్తు అని చెప్పిన కార్యక్రమాలు లేవు. పేర్లు మాత్రం గొప్ప పెట్టారు తప్పితే ఉద్యోగాల కల్పనలో వైఫల్యం. మరి తెలంగాణ ఏదైతే ఉద్యోగ కల్పన బోర్డు కూడా గందరగోళం, ఒకసారి ఒక పేపర్ లీకు, ఒక పేపర్ అంతకుముందు లీకుల ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్ర సమితి అప్పులు చేసి మరి ప్రతి ఒక్కరిని ఎత్తిపోయిన వాళ్ళు అప్పులు తెలంగాణ చేస్తే వీళ్ళు బూటకపు వాగ్దానాలు, మోసపూరిత పరిపాలనతో కాంగ్రెస్ పరిపాలన. అటు కర్ణాటకలో అంతే, ఇక్కడ అంతే. కాబట్టి భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన పోరాట పటిమతో ముందుకు పోతూ మరి ఇటు అమరవీరుల సంస్మరణ కార్యక్రమం, తెలంగాణ విమోచన కార్యక్రమాలతో పాటు ఏదైతే విమోచన దినోత్సవ కార్యక్రమాలతో పాటు రైతు సంక్షేమం, ఉద్యమ కార్యక్రమాలు రాబోయే రోజుల్లో తప్పనిసరిగా ప్రతి వాడవాడ, ఊరు ఊరు, ప్రతి బూతు శక్తి కేంద్రాలు, పోలింగ్ బూత్ లెవెల్లో కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చేరుకొని ఖమ్మం జిల్లాలో కూడా అనేక రకాల మార్పులకి శ్రీకారం రాబోతుంది. తప్పనిసరిగా మరి మీరు అనుకున్నట్టు ఇదేదో వారి జిల్లా ఈ జిల్లా అన్నట్టు కాదు, భారతీయ జనతా పార్టీని తప్పనిసరిగా ఈ జిల్లాలో కూడా మరి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ మళ్ళీ తర్వాత వచ్చే ఎన్నికల్లో కూడా మీరు విపరీతమైన మార్పు చూడబోతారు. అది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ పత్రికా సమావేశానికి కొద్దిగా లేట్ అయినప్పటికీ అవ్యధా భావించకుండా మీరందరూ సహకరించినందుకు ధన్యవాదాలు.